అందరికి నమస్కారం. Welcome to Prajaswaram T V. నేను మీ కోటి. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా పోలవరం నియోజకవర్గం బుట్టాయగూడెం మండలంలో తెల్లం బాలరాజు గారు, మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు గారు ఘనంగా నివాళులర్పించారు.
పోలవరం నియోజ నియోజకవర్గం బుట్టాయిగూడెం మండల కేంద్రంలో మహానేత, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి పదహారవ వర్ధంతి వేడుకల కార్యక్రమానికి మరి విచ్చేసిన అభిమానులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు ప్రతి ఒక్కరు కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు తెలుగు రాష్ట్రంలో కానీ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు కానీ మర్చిపోలేని రోజు ఈరోజు. మహానేత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మరణించి పదహారు సంవత్సరాలు పూర్తయినా కానీ మరి ప్రజలకి ఆయనకి విడదీ విడదీయని మరి బంధం ఈరోజు ఉంది. ఈరోజు తెలుగు ప్రజలు ఎంతో మరి బాధపడుతున్నారు. అందుకని ఆయన వర్ధంతి వేడుకల్ని వాడవాడలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా మరి జరుపుకుంటున్నారు.